Hi and welcome back to Colours of Life. ఈ రోజు అయితే సిబిఆర్లో ఉన్నానండి. ఈరోజు చాలా డిఫరెంట్గా, చాలా ప్రత్యేకంగా, కొత్తగా ఆఫర్స్ ఇస్తున్నారు. సో సస్పెన్స్ కదా, ఏంటో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? సో తెలుసుకుందాం. హలో అండి.
హలో అండి.
ఎప్పుడు ప్రతి సండే ఏదో ఒక రకంగా మీరు చీరలు చూపిస్తూనే ఉంటారు, మాకు ఆఫర్స్ ఇస్తూనే ఉంటారు.
ప్రతి సండే సిబిఆర్లో పట్టు చీరల మీద ఆఫర్లు ఉంటానే ఉంటాయి, కొత్త కొత్త కలెక్షన్ ఇస్తానే ఉంటాం. కానీ ప్రత్యేకంగా ఈ 21st Sunday వచ్చింది, అది కూడా మహిళలకు సంబంధించింది కాబట్టి saree day, world saree day, దానికోసం స్పెషల్గా పట్టు సారీస్ ఫ్రీగా ఇచ్చేస్తున్నాం.
ఈరోజు చాలా స్పెషల్ డే ఈరోజు. అవును, world sari day అండి. ఈ December 21 పట్టు చీర ఫ్రీగా వస్తుంది ఈ ఆదివారం.
only one day సేల్లో ఫ్రీగా ఇచ్చేస్తున్నాం.
అందుకే ప్రత్యేకమైన రోజు, ప్రత్యేకంగా ఆఫర్స్ కూడా.
ఆఫర్ టోటల్ ఫ్లాట్ షోరూమ్ మొత్తంలో సారీస్ అన్ని కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్తో ఈ పట్టు సారీస్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఫ్రీ సారీసే మనకి.
చూడండి,
5,000 కొనండి ఒక పట్టు చీర తీసుకెళ్ళండి, 10,000 కొనండి 2 సారీస్ తీసుకెళ్ళండి, ఇలాగ 20,000 కొనండి 4 పట్టు చీరలు, 1,00,000 కొనండి 20 పట్టు చీరలు, మొత్తం పట్టు చీరలే పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అవి కాదు, ఓన్లీ పట్టు సారీస్ వేస్తున్నాం.
రెండు పట్టు చీరలు వస్తాయి. 10,000 ఎంత కొంటే అంత అనమాట. ఇంకా
ఎందుకంటే సిబిఆర్ అంటేనే పట్టు సారీస్.
అంటే మీరు టోటల్గా షాప్లో ఏ చీరలైనా కొనండి, 5,000 బిల్ చేస్తే చాలు, ఈ పట్టు చీర మీకు గిఫ్ట్గా ఇస్తారు.
5,000 బిల్ అవ్వాలి.
ఎందుకో తెలుసు కదా, వరల్డ్ శారీ డే సందర్భంగా ఈ రోజు మాత్రమే, ఈ సండే మాత్రమే, ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్లో.
ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే ఫ్యాన్సీ సారీస్ కానించి పట్టు సారీస్ ఏమన్నా తీసుకోండి, ఎంఆర్పి పైన ఫ్లాట్ 50% డిస్కౌంట్తో పాటు పట్టు సారీ ఫ్రీ ఇస్తున్నాం.
కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే చీరలు చూపిస్తూనే ఉంటాం, చీరలకి కూడా ప్రత్యేకంగా ఒక రోజు ఉంది కదా, అందరూ చూడాల్సిన విషయం.
మరి సిబిఆర్ అంటే అది స్పెషల్ మన సిబిఆర్లో.
సో ఇంకా ఈ రోజు మీరు ఎట్లాంటి ఆఫర్స్ ఇస్తారు, కలెక్షన్ ఏంటో
వెరైటీస్ మొత్తం కలెక్షన్లు అన్ని వెరైటీస్ అన్ని చూపిస్తాను, చూద్దాం.
సో ఫస్ట్ అయితే పట్టు చీరల నుంచే స్టార్ట్ చేద్దామండి. అది కూడా బ్రైడల్ కలెక్షన్.
బ్రైడల్ కలెక్షన్లో అది కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్తో సారీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి
స్టోర్ అంతా కూడా మనకి 50% అన్నారు.
ఫ్లాట్ 50% చూస్తున్నారు కదా,
ఇది 30,000 ఉంది.
15,000 వస్తుంది. ప్లస్ 3 పట్టు చీరలు ఫ్రీ వస్తాయి,
అంటే ఇది 5,000 కొంటే ఒక పట్టు చీర కదా. ఈ చీర 15,000లో ఇవ్వడము ప్లస్ దానికి తోడు 3 పట్టు చీరలు వస్తాయి.
3 పట్టు చీరలు ఫ్రీ వస్తాయి ఈ సారీ తీసుకుంటే.
3 పట్టు చీరలు
ఎందుకంటే అన్ని సారీస్ అయితే చూపించడం బ్రైడల్ కలెక్షన్లో కదా, చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వేవర్స్ కాబట్టి కొత్త కొత్త పట్టు సారీస్ అన్ని వెరైటీస్ ఉంటాయి. అంటే అన్ని రేంజ్లోనే ఉన్నాయి సారీస్. 5,000లో తీసుకోండి 2,500కే వస్తుంది. అలా 2 సారీస్ తీసుకున్నారనుకోండి ఒక పట్టు చీర ఫ్రీగా వచ్చేస్తుంది. ఇలాగా మనకి ఒక్కొక్కసారి ఒక్కో రేంజ్లో ఉంటాయి.
అంటే అన్ని సేమ్ ప్రైస్ ఉండవు, వేరు వేరుగా
ఏంటంటే మనకి సిల్క్ మార్క్ సారీస్ కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క రేంజ్లో వస్తుంది. ఏ సారీ అయినా తీసుకోండి ఫ్లాట్ 50% డిస్కౌంట్తో పాటు మనకి పట్టు సారీస్ ఫ్రీగా వస్తున్నాయి.
ఫ్రీగా వస్తాయి. అది సండే రోజు ఒక్క రోజు మాత్రమే అండి ఈ ఆఫర్ అనేది,
ఓన్లీ సండే, ఈ సండే స్పెషల్ అన్నమాట.
ఈ రోజు మాత్రమే.
దానికోసం ఇలా చూడండి కౌంటర్స్లో వెరైటీస్ ఇలాగా
ఆన్లైన్లో తీసుకోవచ్చు, స్టోర్కి రావచ్చు. ఫస్ట్ మార్నింగ్
ఆన్లైన్లో తీసుకోండి. మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవ్వండి, చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి, కొత్త కొత్త స్టాక్స్, కొత్త కొత్త డిజైన్స్ చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నాం. ప్లస్ పట్టు సారీస్ ఫ్రీగా ఇచ్చేస్తున్నాం.
చూద్దామండి.
21st ఎందుకు ఇస్తున్నారా పట్టు సారీస్ అనుకోవచ్చు. దానికి కూడా మనకి ఒక విశేషం ఉంది. మీ మహిళలందరికీ కూడా World saree day ఉంది కాబట్టి దానికోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం.
అందుకే ఈ ఒక్కరోజు మాత్రమే ఆఫర్స్.
ఎందుకంటే సండే సండే మనం 50% డిస్కౌంట్లో పట్టు సారీస్ ఇస్తానే ఉంటాం ఎవ్రీ సండే కూడా. కానీ ఈ సండే మాత్రం ఇంకా స్పెషల్గా పట్టు సారీస్ ఫ్రీగా ఇచ్చేస్తున్నాం.
అండ్ స్టోర్ అంతా ఆఫర్సే.
స్టోర్ అంతా ఆఫర్సే మీకు. ఇలా చూడండి ఎన్ని సారీస్ ఇస్తున్నాను. ఇలా రేసాల్లో కలితే రేసాల్లో
ఇది ఎంత ఉంటుందండి ఇప్పుడు కాస్ట్?
20,000 అలా ఉంటుంది, 10,000కి వస్తుంది. ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ సారీస్, మీరు అవి కూడా చూసుకోవచ్చు. ప్యూరిటీ ఉంటుంది మనకి. ఇవన్నీ ఫుల్ కాంట్రాస్ట్ కుట్టు బార్డర్లో వస్తాయి. ఇలా చూడండి సారీస్ ఎంత బాగుంటాయి. ఇలా బ్రైట్ కలర్స్ కావాలితే బ్రైట్ కలర్స్
జస్ట్ ఒక 5,000 బిల్ చేస్తే మనకు ఒక పట్టు చీర.
పట్టు సారీస్ ఇచ్చేస్తాను.
ఇప్పుడు ఇది 10,000కి వస్తే కనుక రెండు చీరలు వస్తాయి గిఫ్ట్గా.
ఇలా చూడండి, ఇలాగ మనకి 20, 22, 23 ఒక్కొక్కసారి ఒక్కొక్క రేంజ్లో ఉంటాయి. ఏ శారీ అయినా తీసుకోండి, ఫ్లాట్ 50% డిస్కౌంట్లో వస్తుంది. అంటే అన్ని కలర్స్ ఓపెన్ చేస్తలేదు. ఎవ్రీ సండే కూడా మనకి శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తారు కదా అంటారు. ఈ సండే మాత్రం చాలా స్పెషల్గా చూపిస్తున్నాం కాబట్టి టోటల్గా ఫ్లాట్ 50% ఎంటైర్ షాప్ మొత్తం అంతా కూడా
స్పెషల్ వీడియో. స్టోర్ అంతా కూడా ఆఫర్సే.
ఇలా చూసుకోవచ్చు.
50% డిస్కౌంట్ ఇవ్వడంతో పాటుగా మనకి స్పెషల్ చీర
50% డిస్కౌంట్. ఇది చూడండి మనకి 15,000 7,500కే వస్తుంది.
7,500 ఓ పట్టు చీర వస్తుంది.
ప్లస్ ఓ పట్టు సారీ ఫ్రీ వస్తుంది. ఇలాగ వింటేజ్ సిల్క్స్లో ఇలా వెరైటీస్ కూడా చాలా ఉంటాయి. అంటే అన్ని సారీస్ చూపిస్తలేదు. ఇది గ్యాప్ బార్డర్లో వస్తుంది చూడండి, వింటేజ్ సిల్క్స్. ఇవి కూడా ఫ్లాట్ 50%లోనే ఇస్తున్నాం. అలాగే సెల్ఫ్ వింటేజ్లోనే సెల్ఫ్ కలర్స్ డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. మనకి డైరెక్ట్ స్టోర్కి విజిట్ అయిపోతే వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. అంతేకాకుండా ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు మనకి. ఇలా చూడండి, ఈ ఆఫర్ ఇస్తున్నాం ఓన్లీ సండే ఒక్కరోజు మాత్రమే.
ఆన్లైన్లో కూడా ఈ ఆఫర్స్ ఇస్తారు.
ఇలా చూడండి, ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టాక్ అయితే మనకి చాలా వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా వింటేజ్లోనే.
ఈరోజు
ఇవన్నీ కూడా వచ్చేసి మనకి 6,000 7,000 ఆ రేంజ్లో ఉంటాయి. దాంట్లో మనకి 50% డిస్కౌంట్తో పాటు ఆఫర్స్ ఇస్తున్నాం.
50% ఆఫర్స్ కూడా. అండ్ ఫెస్టివల్స్కి, పెళ్ళిళ్ళకి అన్నిటికీ షాపింగ్ చేసేది.
అలానే మనకి ఇలా చూడండి, ఇలా కంచిలో మనకి 13,000 14,000 ఆ రేంజ్లో ఉండే శారీస్ ఇవన్నీ కూడా. ఇది కూడా 50% డిస్కౌంట్లోనే ఇస్తున్నాం. ఇందులో మనకి బిగ్ బార్డర్ వస్తుంది, ఇలాగ స్మాల్ బార్డర్ వస్తాయి. వెరైటీస్ అయితే చాలా వచ్చినాయి. ఇలా చూసుకోవచ్చు. ఇలా చూసారు ఎంత పెద్ద బార్డర్ ఉందో, లాంగ్ బార్డర్ వచ్చేసి. ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్తో పాటు పట్టు సారీస్. ఇంతే కాదు, ఇంకా వెరైటీస్ వింటేజ్లో ప్యూర్ సిల్క్ మార్క్ కంచిలో చూసారు ఎంత బాగున్నాయి సారీస్. ఇవి కూడా 50% డిస్కౌంట్లోనే ఇస్తున్నాం.
మోడల్కి ఒక చీర మాత్రమే చూపిస్తున్నారండి ఇప్పుడు.
ప్రతి మోడల్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. జస్ట్ మోడల్కి ఒకటి చూపిస్తున్నాం మీకు. ఇలా బుటాస్లో ఇప్పుడు చెక్స్లో చూపించాను కదా, ఇది బుటాస్లో వస్తుంది.
ఏ చీర తీసుకున్నా 50% డిస్కౌంట్.
ఫ్లాట్ 50% డిస్కౌంట్తో పాటు ఫ్రీ పట్టు సారీ తీసుకెళ్ళండి. ఒక్క సండే ఒక్కరోజు మాత్రమే, అది కూడా చెప్తున్నా, ఈ 21stని ఒక్కరోజు మాత్రమే. ఇలా చూడండి ఎంత బాగుందో సారీ. అన్నిట్లో కూడా కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% ఇస్తున్నాం. దీంతో పాటు ఒక పట్టు సారీ ఫ్రీ ఇస్తున్నాం. అవే కాకుండా మనకి ఇలా కాంబో ఆఫర్స్లో ఉంటాయి చూడండి. 6,000కి 4 సారీస్,
6,000కి 4 శారీస్.
6,000కి 4 సారీస్ ఉన్నాయి, 6,000కి 3 సారీస్ ఉన్నాయి. ఈ కాంబో ఆఫర్లకు మాత్రం ఫ్రీ సారీ ఉండదు, అది కూడా చెప్తున్నా మీకు.
ఓకే ఓకే, జస్ట్ వీటికి మటుకి.
వీటి మట్టుకి ఫ్రీ సారీ అయితే ఉండదు. అలానే ఇలా చూసుకోవచ్చు, టిష్యూలో గోల్డ్ సారీస్ ఇవన్నీ కూడా మనకి 50% డిస్కౌంట్లోనే వస్తాయి. ఇలాగా ఇవన్నీ కూడా 50% వస్తున్నాయి. చూస్తున్నారు కదా, ప్యూర్ సిల్క్ మార్క్ సారీస్ వింటేజ్లో ఇది మనకి యాక్చువల్గా అయితే మనకి 17,000 18,000 ఆ రేంజ్లో ఉంటుంది.
ఇదైతే ఎంత ఉంటుందండి మనకి? చాలా బాగుంది చీర.
మనకి 50% డిస్కౌంట్లు ఇస్తున్నాం. అది కూడా సిల్క్ మార్క్ సారీస్. ఇలా చూసుకోవచ్చు, చాలా డిజైన్స్ వచ్చినాయి, చాలా కలర్స్ కూడా వచ్చినాయి.
ఓకే,
టోటల్గా 50% డిస్కౌంట్లు ఇస్తున్నాం. అలానే ఇలా కూడా చూసుకోవచ్చు, వింటేజ్లో వింటేజ్ బ్రొకెట్ సారీస్ ఇలాగా స్టోర్ మొత్తం కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఎప్పుడన్నా ఇస్తాం. కానీ ఇలా ఫ్రీ సారీస్ అన్నది మన సిబిఆర్లో ఫస్ట్ టైం ఇస్తున్నాం.
ఫస్ట్ టైం ఈ సెలబ్రేషన్స్, ఫస్ట్ టైం ఇంకా.
అది కూడా మనకి సెలబ్రేషన్, పట్టు సారీస్లో సెలబ్రేషన్ మనమే చేస్తున్నాం. ఇలా చూడండి, ఇలాంటి వెరైటీస్ అయితే మనకి చాలా వెరైటీస్ వచ్చేసి కొత్త కొత్త కలెక్షన్ అంతా కూడా కాంబినేషన్, కొత్త కొత్త కాంబినేషన్స్, కొత్త కొత్త డిజైన్స్.
కలర్ కాంబినేషన్
ఈ సండే అంతా కూడా చాలా స్పెషల్ అన్నమాట. చూసారు ఎంత బాగున్నాయి సారీస్. ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్తో పాటు పట్టు సారీస్ ఫ్రీ ఇస్తున్నాం. ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా 5,000 నుంచి 6,000 ఆ రేంజ్లో ఉండే సారీస్. ఇందులో కూడా ఫ్లాట్ 50% డిస్కౌంటే. ఇలా చూసుకోవచ్చు. ఇలా లైట్ వెయిట్లో సారీస్ తీసుకున్నా, వింటేజ్లో సారీస్ తీసుకున్నా, ఏ సారీ అయినా తీసుకోండి. ఇవన్నిటికి కంచిపట్టు సారీసే కాదు, ఇంకా పైన ఉన్న ఫ్యాన్సీ సారీస్ ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్తో పాటు 5,000 రూపాయలు కొంటే ఒక పట్టు చీర 1,500 వర్త్ చేసే పట్టు సారీ ఫ్రీగా ఇస్తాను.
అది మనకి స్పెషల్ గిఫ్ట్.
స్పెషల్ గిఫ్ట్ వస్తుంది. కానీ సండే ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది.
21st December Sunday.
21st అందులోకి సండే అంటే సిబిఆర్ అంటాం, అందులోకి మనకు కలిసి వచ్చింది.
ఈసారి ఇంకా కలిసి వచ్చింది బాగా. అదే రోజు రావడం ఏంటో ఏమో మరి.
ఇలా చూడండి, ఇది చూసారా? ఇంకా ఇలా టిష్యూలో మనకి 4,000 5,000 కాడి నుంచి ఉంటాయి సారీస్ అన్నీ కూడా. ఏ తీసుకున్నా మనకి 2,500 పడుతుంది. 2 సారీస్ తీసుకొని ఇంకో పట్టు చీర ఫ్రీగా పట్టుకెళ్ళిపోవచ్చు. స్పెషల్ ఆఫర్ అనమాట. చూస్తున్నారు కదా, పట్టు సారీస్లో బ్రైడల్ కలర్స్లో స్టాక్ మొత్తం అంతా కూడా ఫ్లాట్ 50%. ఇలా చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి కూడా మనకి 6,000కి 4 పీసెస్. ఈ ఫ్రీ సారీ అన్నది ఏంటంటే కాంబో ఆఫర్స్కి అయితే లేదు,
ఈ చీరలకి మాత్రం ఆఫర్ లేదు.
ఫ్లాట్ 50%లో ఉన్న సారీస్కే ఉన్నది.
ఓకే, అంటే ఇవి ఆల్రెడీ డిస్కౌంట్ చేసే పెట్టారు మీరు.
ఇలా ఇంకా డిస్కౌంట్ చేసి పెట్టేసాం కాబట్టి దీనికైతే వర్తించదు అనమాట. ఈ ఒక్కరోజు, అది కూడా ఈ సండే ఒక్కరోజు మాత్రమే. ఇంకా పైన ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, చాలా పట్టు శారీస్ ఉన్నాయి, పైన కూడా చూపిస్తానండి.
ఇప్పుడైతే ఫ్యాన్సీ సెక్షన్లో ఉన్నామండి. పార్టీ వేర్ శారీస్ అన్ని చూద్దాం.
పార్టీ వేర్ శారీస్ ఉన్నాయి. ఇలా చూడండి, రా మ్యాంగో శారీస్, మస్రూ silk saris, mango silk saris, Kota saris, ఇలా వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇది కూడా ఎంఆర్పి పైన ఫ్లాట్ 50% డిస్కౌంట్తో పాటు దీనికి కూడా పట్టు శారీస్ ఫ్రీ ఇస్తున్నాం. మినిమం 5000 ఉండాలి. 5000 అబవ్ అయితేనే మనకి ఫ్రీ గిఫ్ట్ అన్న వస్తుంది పట్టు సారీ.
అది 5000 బిల్ చేయాలి.
ఇలా చూడండి, 5000 బిల్ చేస్తే మనకి 1500 వర్తబుల్ పట్టు సారీ అయితే ఫ్రీగా వచ్చేస్తుంది. ఇచ్చేస్తున్నారా? ఎంత బాగున్నాయి వెరైటీస్, ఫ్యాన్సీ వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. ఇలా చూసుకోవచ్చు.
ఏంటంటే ఓన్లీ పట్టు చీరలే కొనాలి అని ఏం లేదు కదా, ఇలా ఫ్యాన్సీ శారీస్ కూడా కొనొచ్చు.
ఇలాగా ఈ ఒక్కరోజు మాత్రం, ఈ సండే ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఫ్యాన్సీలో కూడా కొన్ని కాంబో ఆఫర్స్ అవి ఉంటాయి, అట్లకైతే మనకి వర్తించదు. ఇలాగా ఎంఆర్పి పైన తీసుకుంటే ఇప్పుడు మనకి ఇది ఉంది, ఎంఆర్పి పైన ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తున్నా. ఇది యాక్చువల్గా మనకి 4500 సారీ, ఆఫ్టర్ డిస్కౌంట్ 3500 వస్తుంది. కానీ మనకి ఇప్పుడు తీసుకుంటే మాత్రం ఈ సండే ఒకరోజు 4500లో ఆఫ్ రేటే, అంటే 2250 వస్తుంది.
ఆహా, 2250కే తీసుకోవచ్చు.
అది కూడా ప్యూర్, మీకు మెటీరియల్ అంతా జార్జెట్లు, ప్యూర్ జార్జెట్లు వస్తాయి. ఇలా చూసుకోవచ్చు ఎన్ని సారీస్ ఉన్నాయో, చాలా సారీస్ ఉన్నాయి. మీకు ఇలా ప్యూర్లో మనకి తీసుకుంటే మనకి చాలా బాగుంటాయి సారీస్. మంచి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. ఇవే కాదు, ఇంకా మైసూర్ సిల్క్, మైసూర్ క్రేప్ ఆ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇలా క్రేప్ సిల్క్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా మనకి ఆఫర్లు వస్తాయి. ఇలా చూడండి చెక్స్ వెరైటీలో, అంటే అన్నీ చూపిస్తలేదు, ఇంకా చాలా ఉన్నాయి మన పట్టు సారీస్ చూపించవలసినవి. ఇలాగ మైసూర్ సిల్క్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ సారీస్లో కాంబో ఆఫర్లో కాకుండా ఎంఆర్పి మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్తో పాటు పట్టు సారీస్ అయితే ఫ్రీ ఇచ్చేస్తున్నాం. అండ్ ఇంకా పట్టు చీరలు చూపిస్తాను చాలా. ఇట్లా తెలుసు కదా, ఎవ్రీ సండే ఇచ్చే సెక్షన్ ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్తో ఇలా చూసుకోవచ్చు. ఇదండి 5000 సారీ, 2500 ప్లస్ 2 సారీస్ తీసుకోండి, 1+1 ఆఫర్ వచ్చినట్టు ఉంది, ప్లస్ ఇంకో పట్టు చీర చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఫ్రీ సారీసే.
25, 25కి వస్తుంది. 5000 అవుతుంది కదా. ఇక్కడే ఉన్నాయి చీరలన్నీ. ఇవన్నీ గిఫ్టింగ్ శారీస్ మనకిచ్చే.
ఇలాగ 2 సారీస్ తీసుకోండి, ఇలా ఒక చీర ఫ్రీగా తీసుకెళ్ళిపోండి. ఎంత బాగున్నాయో చూసారు కదా, 5000కే 3 చీరలు వచ్చేస్తున్నాయి మన దగ్గర.
అవును.
ఇలా చూసారు కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చేసినాయి. ఇలా ప్రతిదీ కూడా ఎంఆర్పి మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్.
ఈ
ఎందుకంటే ఈ సండే మాత్రం ఎవ్రీ సండే చూపించినట్లయితే చూపిస్తలేదు, అందుకనే వెరైటీస్ అయితే చాలా వచ్చేసినాయి. స్టోర్కి విజిట్ అయిపోండి, మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అయిపోతే మంచి మంచి కలెక్షన్ అంతా ఉంది. ఇలా చూసుకోండి.
సారీస్ అయితే మంచి మంచి సారీస్ వచ్చినాయి. ఇలా మనకి 5000 4000 నుంచి స్టార్ట్ ఉంటాయి. ఏదన్నా తీసుకోండి, ఫ్లాట్ 50% డిస్కౌంటు ప్లస్ పట్టు సారీస్ ఫ్రీ గిఫ్ట్ ఇచ్చేస్తున్నాము. మీనాకారి సారీస్ ఇలా వెరైటీస్ చాలా ఉన్నాయన్నమాట. కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. డైరెక్ట్ మీకు ఓపెన్గానే చూపించేస్తున్న, కానాల్లో పేర్చేసి బాక్సులు అన్నీ కూడా తీసేసుకుని చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్తో పాటు పట్టు సారీస్ ఫ్రీగా ఇస్తున్నాం. 5,000 కొంటే పట్టు సారీ ఫ్రీ, 10,000 కొంటే 2, 20,000 కొంటే 4, ఇలా 1,00,000 కొంటే 20 చీరలు.
యా, మీరు ఎంత కొంటే అదే 1,00,000 రూపాయలు చేస్తే 20 చీరలు వస్తాయి.
ఎందుకంటే ఈ ఆఫరు నెక్స్ట్ మ్యారేజెస్ ఉన్నాయి జనవరి తర్వాత. పెళ్లి బట్టలు కొనుక్కోవాలనుకుంటే ఇప్పుడే తీసేసుకుంటే మంచి మంచి పెట్టుబడి చీరలు కూడా పట్టు చీరలు వచ్చేస్తాయి.
సరే, ఎక్స్ట్రా గిఫ్ట్ కూడా వస్తుంది మళ్ళీ.
చూడండి ఇది ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ బాగుంది.
బాగుందండి ఇది కలర్ కాంబినేషన్ కూడా.
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి సారీ ఒక్కొక్క రేంజ్లో ఉంటాయి. 6,000 7,000 ఆ రేంజ్లో ఉంటాయి. కానీ మనకి 50% డిస్కౌంట్ వస్తుంది. 7 ఉంటే 3,500, 6 ఉంటే 3,000 అలా వచ్చేసి మళ్ళీ సారీ గిఫ్ట్ వస్తుంది.
అట్లా
ఇది చూడండి ఎంత బాగుందో. ఇలా
ప్యూర్ లాగే ఉంది మొత్తం.
చాలా మంచి సారీస్ అనమాట. కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి, డిజైన్స్ కూడా అలాగే వచ్చినాయి. ఇలా చూడండి బార్డర్ చూడండి, ఓపెన్ బార్డర్లో మీనా బార్డర్ వచ్చింది రేసంలో. కలర్స్ చూసుకోవచ్చు. మీకు ఇలా ఓపెన్గా పెట్టిన ఇలా చూడండి, ఇవన్నీ కలర్స్, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
మీనాకరి మొత్తం బార్డర్ అంతా.
ఇందులో మీనా బార్డర్లో కలర్స్, ఇందులో కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇది చూడండి ఎంత బాగుంది సారీ.
కాంబినేషన్ బాగుంది చూడండి ఇది.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 5,000, ఆఫ్టర్ డిస్కౌంట్ 2,500కి వస్తుంది.
25కి వచ్చేస్తుందండి.
2,500కి వచ్చేస్తుంది. ఇంకోసారి తీసుకుంటే 5,000 వస్తుంది.
చాలా బాగుంది చీర. అవును.
ప్లస్ ఇంకొకసారి ఫ్రీ ఇచ్చేస్తున్నాం, 1,500 సారీ ఫ్రీ ఇచ్చేస్తున్నాం. ఇలా చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా
మీరు ఏ చీర అయినా కొనండి, ఆఫర్ అయితే వచ్చేస్తుంది మీకు.
ఫ్లాట్ 50% డిస్కౌంటు ప్లస్ మనకి 5,000 వర్తబుల్ సారీ తీసుకుంటే ఒక 1,500 సారీ అయితే మనకు ఫ్రీగా ఇచ్చేస్తున్నాము.
చీర గిఫ్ట్ 1500 వర్త్ ఉన్న.
ఒక్కరోజు మాత్రమే. ఇలా చూడండి, ఇలా చూసుకోవచ్చు.
కానీ ఒక్కరోజు అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ సండే మాత్రమే ఈ ఆఫర్.
ఇవన్నీ కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. అన్నీ ఓపెన్ చేస్తలేదు, మీకు కొన్ని కొన్ని చూపిస్తున్నా.
ఈ కాంబినేషన్ కూడా
ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా చూసుకోవచ్చు. ఇలా ఇటువంటి డిజైన్స్ కలర్స్ ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తున్నాము. ఇలా చూడండి, ఇవన్నీ కూడా గిఫ్ట్ సారీసే. దగ్గర దగ్గర 1000 సారీస్ అయితే వచ్చినాయి మీకు. కొన్ని పెట్టినా ఇక్కడ ఈ గుట్ట అంతా కూడా మీకు ఫ్రీ సారీస్ అనమాట.
ఫ్రీ సారీసే, కానీ అవి ఎంత బాగున్నాయి చూడండి.
సారీస్ అంటే ఫ్రీ ఇస్తున్నారు కదా, ఫ్రీ ఇస్తున్నారు కదా ఎలా ఉంటాయి అనుకోవచ్చు. అందుకని లైవ్లో పెట్టే చూపిస్తున్నా మీకు సారీ, లైవ్లో పెట్టే చూపిస్తున్నా.
ఈ కలర్ ఒకసారి
ఏదో ఇచ్చేస్తాం కదా ఫ్రీ సారీ అంటే ఏదో ఫ్యాన్సీ సారీ ఇస్తాం అట్లా కాకుండా ఫ్రెష్ స్టాకు పార్సల్ ఓపెన్ చేసి మరీ ఇస్తున్నా.
అద్దరిపోయింది అసలు.
ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా 1500 వర్తబుల్ సారీస్ ఇవన్నీ కూడా.
సో అసలు అంటే మనకి గిఫ్ట్గా ఇవ్వడానికే ఇన్ని తెప్పించారు, ఇన్ని డిజైన్స్తో తీసుకొచ్చారు.
ఇలా చూసుకోండి, ఇది ఎంత బాగుందో.
ప్రతిసారి కూడా చాలా చాలా బాగుంటాయి. ఫ్రెష్ స్టాక్ మీద 50% డిస్కౌంట్తో పాటు మనం ఈ సండే స్పెషల్గా ఇవ్వాలి. ప్లస్ క్రిస్మస్ ఉంది, ఇయర్ ఎండ్ ఉంది, దానికోసం స్పెషల్గా ఇస్తున్నాం ఫ్లాట్ 50% డిస్కౌంట్లో. సారీస్ అయితే చూస్తున్నారు కదా ఎంత స్టాక్ వచ్చిందో. డిజైన్స్ చూసుకోండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇలా డిఫరెంట్ డిజైన్స్ ప్రతిసారి కూడా అన్నీ అంటే అనుకోవచ్చు ఎవ్రీ సండే మాకు మంచిగా సారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తారు, ఈ రేట్లు చెప్తారని. ఈ సండే అంటే షాప్ మొత్తం అంతా కూడా షాప్ మొత్తం టోటల్గా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తున్నాము, ప్లస్ ఫ్రీ గిఫ్ట్ సారీస్ ఇస్తున్నాం కాబట్టి అన్నీ ఓపెన్ చేయలేకపోతున్నాం. కొన్ని కొన్ని చూపిస్తున్నాం. మ్యాక్సిమం అయితే స్టోర్కి విజిట్ అయిపోండి. చాలా అంటే చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో. ఇలా చూడండి, ఇలా టిష్యూలో కూడా మీనాకారి శారీస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూస్తున్నారు కదా. ఇలా టోటల్ డిఫరెంట్ శారీస్ ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్తో పాటు మీ ముందున్న బాక్సుల్లో ఉన్న శారీస్ అన్నీ కూడా ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నాం అన్నమాట.
బాగుంది చూడండి చీర. సో ఇవన్నీ మన కోసమే అండి. ఫాస్ట్గా ఈ సండే రోజు మార్నింగే వచ్చేయండి స్టోర్కి, ఎందుకంటే రీల్స్ అవన్నీ ఆల్రెడీ చూసుంటారు, మీరు వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఈ ఫుల్ వీడియో చూస్తే ఇంకా డీటెయిలింగ్గా కలెక్షన్ అంతా చూస్తున్నారు కదా. సో ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా కుదిరితే అలా ఈ World Saree Day special ఆఫర్స్ని వినియోగించుకోండి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.